రైల్వే స్టేషన్ నుంచి ఇలా స్ట్రైట్ వస్తారు సార్. రాంపాదాల ఘాట్ జనరల్గా అందరూ కూడా మ్యాక్సిమం పుష్కర్ ఘాట్ రావడానికి ట్రై చేస్తున్నారు సార్. రాంపాదాల ఘాట్ రావడం
అలాగొద్దు, మీరు ఇప్పుడు ఇక్కడ దింపితే డెఫినెట్లీ పుష్కర్ ఘాట్కే వస్తాడు.
లేదు, ఇక్కడ ఇక్కడ వస్తారు. సుబ్బయ్యమ్మ ఘాటు, ఈ గౌతమి ఘాటు ఇవన్నీ ఆపోజిట్.
సార్, ఇంకో చిన్న సార్ చిన్న సబ్మిషన్ సార్. లాస్ట్ టైం ఏం
ఈయన్ని బస్ స్టాండ్ దగ్గర తీసుకెళ్ళాలండి. అంటే ఈ లెఫ్ట్ లోనే పెట్టుకోవాలి బస్ స్టాండ్ కూడా.
Right, okay.
అంటే రైట్ లో పెట్టకూడదు సార్, లెఫ్ట్ లోనే పెట్టుకోవాలి.
కాదు, ఇక్కడ ఎందుకు దిగుతాడు అంటున్నాను?
అంటే ఈ వేమగిరి మెయిన్ పాయింట్ కదా సార్ ఇది రాజమండ్రి.
కాదు, కార్లో వచ్చాడు అనుకోండి,
కార్లో వచ్చినా ఇదే లెఫ్ట్ ఇలా వస్తాం
వస్తాడు. కార్లో లెఫ్ట్ లో వచ్చి పార్కింగ్ దగ్గర దిగుతాడు, పార్క్ చేసుకుంటాడు.
పార్కింగ్ ఇక్కడ పెడతారు.
మళ్ళీ వెనక.
పార్క్ చేసుకుంటా ఇక్కడికి రావాలి సార్. ఇక్కడ మన బస్ పాయింట్ ఇది పెట్టాం సార్. లూప్ ఇక్కడ క్రియేట్ చేశాం సార్.
బట్ ఇక్కడ దిగే వాళ్ళ సంగతి ఏంటి?
ఇక్కడ దిగిన వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోతారు.
సార్, ఈ రోడ్డు డైరెక్ట్ గా మనకి రైల్వే స్టేషన్ లీడ్ తీసుకుంటాం sir. Straight straight road sir, railway station.
ఏది ఇలా వెళ్ళిపోద్దా?
ఆ స్ట్రైట్ రైల్వే స్టేషన్.
రైల్వే స్టేషన్ వెళ్ళిపోతుంది.
ఈ రోడ్డు Madam, ఈ రోడ్డు మేడం, ఈ
Yes madam, yes madam.
ఆ, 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 ఆ,
బ్లూ బ్లూ ఈ రైల్వే స్టేషన్ ఇది. కాబట్టి మనం ఎలాగో పబ్లిక్ ఎలా చేయలేదు. ఈ మధ్యలో మనకి హండ్రెడ్ ఏకర్స్ ఇటు ఇటు ట్రాఫిక్ రాకూడదని ఒకటి డిజైన్ చేశాం.
ఉమ్, ఆ,
ఇది పుష్కర్ ఘాట్ సార్. ఇదంతా half kilometre, one kilometre, one hundred.
ఆ.
ఇప్పుడు మన వేమగిరి తిరుమల గ్రౌండ్ ఇదాం కదా సార్, ఆపోజిట్ వస్తుంది.
స్కూల్ స్కూల్ అక్కడ బస్సులు ఒక ఐదు వందలు పడతాయమ్మా. ఐదు వందలు డైవర్షన్ ఇస్తాం మేము.
దాని వెనకాల మరి అలా కదా, ఆ రోడ్డు correct.
అది అదైతే మంచిదే అవుతుంది మేడం. అది కానీ ఇవ్వగలిగితే మంచిదే అవుతుంది. కానీ ఎక్స్ట్రా వద్దు.
Again go back and will see.
Go back ఆ డ్రాప్ పాయింట్ నుంచి ఈ పాయింట్ దగ్గర దింపాలి.
తిప్పాలి.
వెళ్తే ఏ ఘాట్కి వెళ్తారు? సరస్వతికి వెళ్తారు.
సరస్వతి ఘాట్ మేడం, ఈ సరస్వతి ఘాట్
సరస్వతి, అయ్యప్ప, గౌతమ్. ఇక్కడ జనాలు ఇక్కడే దిగుతారు.
ఇక్కడ దిగుతారు.
అంటే మనకి లోడ్ సరస్వతి ఘాట్.
ఇదే వస్తాడు మేడం, వీళ్ళు ఎవరు రారు.
అంతే. అందుకని నేను చెప్తుంది ఏంటి, సపోజ్ ఈ లూప్ ఇక్కడ ఉన్నాయి కదమ్మా, ఈ మొత్తం ఈ ఘాట్లు కదా, ఈ ఘాట్లకి మనము we have to expose these ghats. Suppose ఇటు నుంచి బయలుదేరి ఎంటైర్ డ్రాప్ చేసుకుని వెళ్ళి ఇక్కడ ఎక్కడైనా మనం పైకి వెళ్తే then they will
ఈ పాయింట్ అయితే డ్రాపింగ్ పాయింట్ ఇంకొకటి కాదు, అలా కాదు, ఇలా కాకుండా ఇలా ముందుకు వెళ్ళిపోయి ఇలా లూప్ ఏం చేయలేమా?
మేడం ఇలా వచ్చి ఇలా రావచ్చు మేడం. ఇదే నేను అంటున్నాను madam. Suppose police department sir ఏమైనా యాక్సెప్ట్ చేస్తే మనం ఇలా ఇలా తిప్పి ఇలా తీసుకురావచ్చు మేడం.
అది ఒకసారి రూట్ చూద్దాం పదండి.
ఆ రూట్ చూపించారు.
కానీ కానీ ఆ రూట్ చాలా నేరం ఉంది మేడం. అది
మళ్ళీ
ఒకసారి చూద్దాం,
కాబట్టి ఇలా తీసుకొచ్చి ఇలా తీసుకెళ్తాం. కానీ ఇక్కడ ముందు ఇంకా నేరం ఉంటుంది.
సో అది అది బస్ ప్రాబ్లం లేకపోతే ఓకే అంటే
ఇక్కడ నుంచి బస్
బస్సులో వెళ్తే ప్లేస్ సరిపోద్దా అండి? లాస్ట్ పుష్కరాలకి అని చెప్పాలా?
అది
ఏం ప్రాబ్లం ఉండదు నాకు.
ఇక్కడ ఎవరైనా లాస్ట్ టైం చేసిన వాళ్ళు ఉన్నారా?
ఇది స్లోగా వెళ్తాయి మేడం.
నగర్లో కూడా పెట్టచ్చు ఇక్కడ దగ్గర.
పుష్కర్ నగర్ లేకపోతే మన ఎంప్లాయీస్కి ఎవ్రీథింగ్ బెడ్స్ అన్ని పెడితే ఒకసారి చూద్దామమ్మా లోపల.
ఎంప్లాయీస్ ఎంప్లాయీస్
సార్ ఇక్కడ.
అటు వెళ్తే మళ్ళీ మనకి
అంటే ప్రత్యేకంగా ఒక బస్సు బస్సు అంటే ఇక్కడ జనాలు లేరు అనుకో, ఇక్కడ దింపేయచ్చు. ఇక్కడ ఉంటే అది తీసుకుంటాం.
అదే
అంతే అంతే then we will
alternative plan ఉంటుంది.
టూ రూట్స్ మనం ఇక్కడ నుంచి డైవర్ట్ చేస్తాం మెయిన్
ఒకసారి ఈ రోడ్డు రామగిరికి వెళ్తాం.
Will be used, but Shivaratri కూడా చేస్తారు.
అది కొంతవరకు సార్, కొంతవరకు మట్టి కనుక తొలగిస్తే ఇప్పుడు ఉపయోగపడుతుంది.
ఆ.
ఆ పూడి కొంత తీయాలండి, తీస్తే ఇప్పుడు
స్టెప్ ఉంటుంది చూసుకో.
ఈ టెంపుల్కి వస్తారు. ఈ బ్యారికేడ్.
దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య వాస ఇతి భాతి వాసః దేవ ఇదం ఇదం దేవ మనస్య మానోదివి దివి దేవా దేవా దివి దివి దేవ దీర్ఘమాయువాయు దీర్ఘమాయు అగ్నిశ్చ భవ ఆదిత్యదేవో భవ.
Sir sir.
Existing ఘాట్స్ కూడా మార్చాము. ఇరవై ఏడులో వచ్చే పుష్కరాలకు సంబంధించి ఆ, జిల్లా యంత్రాంగం, ఎస్పీ గారు, revenue department, corporation, other departments అందరూ కలిసి మేము రూట్ ప్లాన్స్ అనేది ప్లాన్ చేసుకుంటున్నాము. అండ్ ఎక్కడి వరకు బస్ రూట్స్ వెళ్ళాలి, ఎక్కడి వరకు మనకి ఎమర్జెన్సీ వెహికల్ రూట్స్ ఉండాలి, పార్కింగ్ ప్లేసెస్ ఎక్కడ ఉండాలి, పుష్కర్ నగర్ ఎక్కడ ఉండాలి, తర్వాత ఘాట్స్లో మన సిబ్బంది అంతా పనిచేస్తారు, యంత్రాంగం అంతా, శానిటేషన్ వర్కర్స్ నుంచి, పోలీస్ సిబ్బంది నుంచి, రెవెన్యూ అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరికీ అకామిడేషన్ ప్లేసెస్ ఎక్కడ పెట్టాలి, వీటి మీద మేము ఫీల్డ్ లెవెల్ ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడెక్కడైతే బాగుంటుంది అనే దాంట్లో ప్రిలిమినరీ లెవెల్లో ప్రిలిమినరీ లెవెల్లో రూట్స్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో అది ఒకసారి వేరియస్ యాంగిల్స్ మేము ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత పబ్లిక్ కూడా పెడతాం, పబ్లిక్ నుంచి సజెషన్స్ కూడా తీసుకుంటాము. దాన్ని బట్టి మేము తర్వాత ఫైనలైజ్ చేసి రిలీజ్ చేయడం జరుగుతుంది. మనకు శివరాత్రికి సంబంధించి కోటిలింగాల ఘాట్, పుష్కర్ ఘాట్ మేజర్గా ఇక్కడ మన రాజమండ్రికి సంబంధించిన భక్తులు అందరూ ఇక్కడ వస్తారు కాబట్టి ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా చూసుకోవడం కోసం వచ్చాము.
ఈటీవీ దింపెట్టు కొద్దిగా.
అరేంజ్మెంట్స్ అన్నీ బాగానే ఉన్నాయి. కంట్రోల్ రూమ్ ఒకటి ఇక్కడ పుష్కర్ ఘాట్లో ప్లేస్ చేస్తాము.
అయ్యగారు కిందకెట్టండి.
ఫిషర్మెన్ మన మన ఫిషర్మెన్ కూడా అలాంగ్ the Ghats safety యాంగిల్లో పెడతాము. మా వైపు నుంచి ప్రజలకు మే అంటే రిక్వెస్ట్ ఏంటి అంటే, ఓన్లీ ఎక్కడైతే ఘాట్స్ ఉన్నాయో అక్కడే మనకి హోలీ డిప్ చేసుకోవడానికి రావాలి. అంతేకాని లాస్ట్ టైం ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. సో అలాగా మనము ఘాట్స్, అనాథరైజ్డ్ ఘాట్స్ లేదంటే ఘాట్స్ లేకుండా ఎక్కడైనా గోదావరిలో డిప్ చేసుకుంటే డెప్త్ లెవెల్స్ ఎంత ఉంటాయో తెలియదు కాబట్టి మనకి యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇటు వచ్చేస్తున్నాడు. అటేపు అసలు ఎవరు లేరు. ఇటు వచ్చాను.
సో అది లేకుండా ఎక్కడైతే కన్స్ట్రక్టెడ్ ఘాట్స్ ఉన్నాయో అక్కడే హోలీ డిప్ తీసుకుంటే మనకి ఎటువంటి యాక్సిడెంట్స్ లేకుండా ప్రాపర్గా జరుగుతుంది.
అంటే కొన్ని ఇసుక.
Thank you.
కూడా చూశారు, you know well. ఈసారి లాస్ట్ టైం శివరాత్రికి ఈసారికి ఒకటే మా తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, కలెక్టర్ మేడం చెప్పినట్టు లాస్ట్ టైం చాలా చోక్ అయింది. నేను కూడా బయటకు వచ్చి చూశాను. ఈ దాతృత్వం, భోజనాలు పెట్టడం చాలా మంచిదే, but at the same time emergency facilities సిటీలో ఉండాలి. ఫైర్ కానీ అంబులెన్స్ సర్వీసెస్ లాస్ట్ ఇయర్ కంప్లీట్గా చోక్ అయిపోయి ఏవి మూవ్ అవ్వలేదు. ఈసారి కొన్ని డెడికేటెడ్ రోడ్స్, మెయిన్ రోడ్స్ ఏవైతే ఆ, కావాలో పోలీస్ అండ్ కమిషనర్ గారు కలిపి మేము ఐడెంటిఫై చేసాము. ఆ రోడ్స్లో మాత్రం ఎవరు కూడా ఈ టేబుల్స్ పెట్టడము, టెంట్స్ వేయకూడదని రిక్వెస్ట్ చేస్తున్నాం. Because వాళ్ళకు కూడా ఎమర్జెన్సీ సర్వీస్ అవసరం ఉంటుంది కాబట్టి ఈ ప- ఎక్కడైతే సెక్రటేరియట్స్ ఉంటాయో అక్కడ కమిషనర్ గారు చెప్తున్నారు, అక్కడికి వాళ్ళకి వెళ్తే ప్లేస్ చూపిస్తారు, అక్కడ భోజనాలు పెట్టచ్చు. సో గోష్పాద క్షేత్రం కానీ మన ఆ, పుష్కర్ ఘాట్ కానీ ఇక్కడ కోటిలింగాల్లో ప్రాపర్ లాస్ట్ టైం లాగా ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్స్ పెట్టాము, లైటింగ్ పెడుతున్నాము.
వాసు కొంచెం లోపలికి జరుపు, లోపలికి లోపలికి కిందకి దించు. సాయి గారి కిందకి దించు. మూతిలో పెట్టేస్తున్నారు.
ఇప్పుడు పుష్కర్ ఘాట్ కొంచెం రిపేర్లో ఉంది, అది కూడా క్లియర్ చేస్తున్నారు.
సాయి గారు కిందకి పెట్టండి.
మనసు మొత్తం ఎటు
కాబట్టి ఓవరాల్గా we are taking all precautions.
Sir, ఎంతమంది బందోబస్తులో ఉండే అవకాశం ఉంది సార్ ఈ శివరాత్రి?
సార్.